దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదమూడవ వచనం. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టమేది లేదు, మనమెవనికి లెక్క యొప్పచెప్పవలసిన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. చూడండి, పరిశుద్ధుడైనటువంటి మహోన్నతుడైనటువంటి దేవుడైన యెహోవా కన్నులు ఈ లోకమంతటా కూడా గొప్పగా సంచారము చేస్తూ ఉన్నవి. దేవుని యొక్క దృష్టికి కనబడని సృష్టం ఏదీ లేదు. దేవుని యొక్క కన్నులకు సమస్తము కూడా మరుగులేక తేటగా కనబడును. మరీ ముఖ్యంగా నరుల యొక్క హృదయము మరీ తేటగా కనిపిస్తుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా ప్రతి విషయమందు వారు జరిగించినటువంటి క్రియల చొప్పున, అంటే అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే, దేహముతో జరిగించినటువంటి వాటి యొక్క క్రియల చొప్పున ఆ యొక్క ఫలము పొందు నిమిత్తము దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట తప్పకుండా ప్రత్యక్షము కావలసిన వారమై ఉన్నాం. కనుక మరి ఈ లోకమందు మనము తప్పించుకోవచ్చేమో కానీ దేవుని నుండి ఎవరు కూడా తప్పించుకొనలేరు. జీవము గల దేవుని చేతిలో పడుట అది ఎంతో భయంకరము. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. వారికి వారింటి వారికి నీ గొప్ప రక్షణ యేసునామములో కలిగించేతండి. అయ్యా ప్రభా, వారి పిల్లల యొక్క ఎగ్జామ్స్లో మీరుండి వారికి జ్ఞానము, తెలివి, ఆలోచననిచ్చి నడిపించండి. అయ్యా, ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని మని ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, ప్రతి ఒక్కరికి అప్పు సమస్యల నుంచి విడిపించండి. కుటుంబాల్లో ప్రేమ, ఐక్యత, సమాధానము దయచేయండి. మరి ముఖ్యంగా మా తెలుగు రాష్ట్రాల్లో ప్రభా నీ యొక్క ప్రజలైనటువంటి వారందరినీ క్షేమంగా కాచి కాపాడండి. అంధకార విరోధ చీకటి శక్తులను యేసు నామములో పాతాళ లోకములో తొక్కివేస్తున్నాము దేవా. అయ్యా, యుద్ధము యెహోవాదే ప్రభా, మీరు మా పక్షాన ఉన్నారు తండ్రి ప్రభా. అయ్యా, నీ ప్రజలుగా ఉన్నటువంటి పక్షాన ఉండి నాయన మీరు న్యాయం తీర్చేవారై ఉన్నారు కనుక ఇదిగో తండ్రి, సమస్త భారము నీ మీద మోపుతున్నాము దేవా. మీరే నా తండ్రి నాయన. అయ్యా, నా తండ్రి గొప్ప సహాయము తండ్రి ప్రజలైన వారికి ఏసు నామములు అనుగ్రహించి నడిపించమని ఏసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.